కల్కి సినిమాపై మెగాస్టార్ చిరంజీవి గారి సెన్సేషనల్ కామెంట్స్. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ కల్కి మూవీపై ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు అందరినీ కూడా ఎంతగానో షాక్కి గురి చేస్తుందని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట. మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీ వర్గాల్లోనే ఎంతో అద్భుతమైన ప్రతిభ గల హీరోగా పేరు సంపాదించుకున్న మహనీయుడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రభాస్కి మధ్య ఉన్న బాండింగ్ ఏంటో మనందరికీ తెలిసిందే. అయితే మరి ప్రపంచవ్యాప్తంగా ఎంతో అద్భుతంగా పలు భాషల్లో కల్కి 2898 AD movie release అయిందని తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు కల్కి మూవీని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ కల్కి మూవీతో ప్రభాస్ ప్రతి ఒక్కరికి సమాధానం ఇచ్చేశాడు. తన విజయం, తన యొక్క హైప్ లెవెలే తనపై ట్రోల్ చేసేటువంటి వాళ్ళకి సమాధానం. ఈ మూవీతో ప్రతి ఒక్కరి నోర్లు మూతపడతాయి. ప్రభాస్ అంటే ఏంటో, నాగశ్విన్ యొక్క దర్శకత్వం అంటే ఏంటో ఈ సినిమాతో అందరికీ అర్థమైపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క సినిమా డెడికేషన్కి ప్రతి ఒక్క ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా తల వంచాల్సింది అంటూ కల్కి మూవీ మాత్రం చరిత్రలోనే ఇలా నిలిచిపోతుంది అంటూ అంత అద్భుతమైన యాక్టింగ్ స్కిల్స్తో ఈ మూవీలోని ప్రతి ఒక్కరూ సినిమాకు జీవం పోశారు అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట.